జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తదశాధ్యాయము ప్రారంభము. ముందుగా ప్రార్థనా శ్లోకము 1, 2, 3 శ్లోకాల భావములు తెలుసుకుందాము. వసుదేవ శృతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రద్ధాత్రయ విభాగము. అర్జున ఉవాచ ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. దీని యొక్క భావము, అర్జునుడు ప్రశ్నించెను, ఓ కృష్ణ, శాస్త్ర గ్రంథముల నియమములను పాటింపక తమ మానసిక కల్పనలను అనుసరించి శ్రద్ధతో పూజించు వారి స్థితి ఎట్టిది? వారు సాత్వికుల, రాజసుల లేక తామసులా? ఏదియో ఒక ప్రత్యేక పూజ విధానమునందు శ్రద్ధ కలిగిన వ్యక్తి క్రమముగా జ్ఞానస్థితికి ఉద్ధరింపబడి శాంతి సౌభాగ్యములతో కూడిన అత్యున్నత పరిపూర్ణ స్థితిని పొందగలడని భగవద్గీత యందలి చతుర్థాధ్యాయపు 39వ శ్లోకమున చెప్పబడినది. శాస్త్ర నియమములను అనుసరింపని వాడు అసురుడనియు, శాస్త్ర నియమములను శ్రద్ధతో పాటించువాడు దేవత లేక దైవీ స్వభావము కలవాడనియు గడచిన షోడశాధ్యాయమునందు నిర్ణయించబడినది. ఇప్పుడు శాస్త్రములందు పేర్కొనని నియమములను శ్రద్ధతో అనుసరించు వాని స్థితి ఏమిటి అని అర్జునుని ఈ సందేహమును శ్రీకృష్ణ భగవానుడు తీర్చవలెను. ఎవరో ఒక మానవుని భగవానునిగా భావించి అతని యందు విశ్వాసముంచువారు సత్వర రజో తమో గుణములందు దేనితో పూజింపవారగుదురు? జీవిత పరిపూర్ణత్వపు స్థితిని అట్టి మానవులు పొందగలరా? యథార్థ జ్ఞాన స్థితిని పొంది తమకు తాము అత్యున్నత పరిపూర్ణ స్థితికి ఉద్ధరించుకొనుట వారికి సాధ్యమగునా? ఈ విధముగా శాస్త్ర నియమములను అనుసరింపక దేనియందో శ్రద్ధను కలిగియుండి వివిధ దేవతలను, ఉపదేవతలను, మానవులను పూజించువారు వారి ప్రయత్నములందు విజయమును సాధింపగలుగుదురా? ఈ ప్రశ్నలన్నింటినీ అర్జునుడు శ్రీకృష్ణుని ముందుంచుచున్నాడు. ఇప్పుడు రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వికీ రాజసీ శైవ తామసీ చేతి తాం శృణు. దీని యొక్క భాగము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను ఏమని? దేహదారి పొందిన త్రిగుణములను అనుసరించి శ్రద్ధ సాత్వికము, రాజసము, తామసమని మూడు విధములుగానున్నది. ఈ విషయమును ఇప్పుడు వినుము. శాస్త్రమునందలి నియమ నిబంధనలను ఎరిగినను బద్ధకము లేదా సోమరితనము కారణంగా వానిని అనుసరింపని వారు భౌతిక ప్రకృతి గుణములకు అధీనులయ్యుందురు.
సత్వ రజ తమో గుణములకు సంబంధించిన తమ పూర్వకర్మలను అనుసరించి జీవులు ప్రత్యేక గుణస్వభావమును పొందుదురు. వివిధ ప్రకృతి త్రిగుణములతో జీవునకు గల ఈ సంపర్కము నిరంతరముగా కొనసాగుచూనేయున్నది. జీవుడు అట్టి భౌతిక ప్రకృతితో సంపర్కమును కలిగియుండుటచే వానితో తనకు గల గుణ సంబంధములను అనుసరించి వివిధములైన మనస్తత్వములను పొందుచుండును. కానీ అతడు ప్రామాణిక ఆధ్యాత్మికాచారుని సాంగత్యమును పొంది అతనిచే విధింపబడిన శాస్త్ర నిబంధనలను అనుసరించి వాడు ఈ గుణస్వభావమును మార్చుకొనగలడు. అనగా మానవుడు క్రమముగా తమోగుణము నుండి సత్వగుణమునకు గాని, రజోగుణము నుండి సత్వగుణమునకు గాని తన స్థితిని మార్చుకొనవచ్చును. సారాంశమేమనగా, ఏదేని ఒక ప్రత్యేక గుణమునందలి గుడ్డి విశ్వాసము మానవుని పరిపూర్ణ స్థితికి ఉద్ధరింపబడుటకు తోడ్పడజాలదు. ప్రామాణిక ఆధ్యాత్మికాచారుని సాంగత్యమున అతడు తప్పక ప్రతి విషయమును శ్రద్ధ మరియు బుద్ధితో పరిశీలింపవలెను. ఆ విధముగా మానవుడు తన స్థితిని ఉన్నత ప్రకృతి గుణస్వభావమునకు మార్చుకొనగలడు అని భావము. ఇప్పుడు మూడవ శ్లోకం. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో ద్రచ్చద్రః స ఏవ సః. ఓ భరతవంశకుమార, మానవుడు వివిధ ప్రకృతి గుణముల యందలి తన స్థితిని అనుసరించి సత్సంబంధమైన శ్రద్ధను పొందుచుండును. అతడు పొందిన గుణములను అనుసరించి అతడు ఒకానొక శ్రద్ధను కూడియున్నాడని చెప్పబడును. మానవుడు ఎటువంటి వాడైనను అతడు ఒక ప్రత్యేక శ్రద్ధను తప్పక కలిగియుండును. కానీ అతని శ్రద్ధ అతని గుణస్వభావమును అనుసరించి సాత్వికము, రాజసికము లేదా తామసికముగా భావింపబడును. ఆ విధముగా తన ప్రత్యేక శ్రద్ధను అనుసరించి అతడు కొందరు వ్యక్తులతో సాంగత్యం చేయుచుండును. కానీ యథార్థ విషయం ఏమనగా, పంచదశాధ్యాయపు సప్తమ శ్లోకమున చెప్పబడినట్లు ప్రతి జీవి శ్రీకృష్ణ భగవానుని యొక్క అంశభాగమే. కనుక సహజముగానే మానవుడు అన్ని భౌతిక ప్రకృతి గుణములకు అతీతుడై ఉండును. కానీ అతడు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడితో తనకు గల సంబంధమును విస్మరించి బద్ధ జీవితమున భౌతిక ప్రకృతి సంపర్కమును పొందినప్పుడు అతడు భిన్న భౌతిక ప్రకృతి త్రిగుణములతోడి సాంగత్యమును అనుసరించి తన బద్ధస్థితిని కల్పించుకొనుచున్నాడు. అట్టి బంధములకు ఫలితముగా కలిగడి కృత్రిమ శ్రద్ధ మరియు జీవిత స్థితుల నుండవి భౌతికములు మాత్రమే. జీవుడు వివిధ భావములచే లేదా జీవిత విధానములచే నడపబడినప్పటికీ వాస్తవమునకు అతడు తొలుత నిర్గుణుడే లేక గుణాతీతుడే. కనుకనే దేవాది దేవునితో తనకు గల నిత్య సంబంధమును పునరుద్ధరించుకొనుటకై ప్రతి ఒక్కరూ తాము పొందిన భౌతిక ప్రకృతి కాలుష్యముల నుండి పవిత్రుడు కావలను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.